జనవరి 22వ తేదీన అయోధ్యలో నిర్మించిన నూతన రామాలయంలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించు సందర్భంగా అయోధ్య నుండి వచ్చిన అయోధ్య రామయ్య అక్షింతలను ఆదివారం గుర్రంపోడు మండలంలోని నడికూడ, లక్ష్మీదేవిగూడెం, ఆరెగూడెం, కట్టవారిగూడెం, ఉట్లపల్లి, మైలపురం, మోసంగి చెరువు గ్రామాలలో బజరంగ్ దళ ఆధ్వర్యంలో భక్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. జనవరి 22వ తేదీన అయోధ్యలో నిర్మించిన నూతన రామాలయంలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించు సందర్భంగా అయోధ్య నుండి వచ్చిన అయోధ్య రామయ్య అక్షింతలను ఆదివారం గుర్రంపోడు మండలంలోని నడికూడ, లక్ష్మీదేవిగూడెం, ఆరెగూడెం, కట్టవారిగూడెం, ఉట్లపల్లి, మైలపురం, మొసంగి చెరువు గ్రామాలలో బజరంగ్ దళ ఆధ్వర్యంలో భక్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు గ్రామాలలో గడప గడపకు తిరిగి అయోధ్య రామయ్య అక్షింతలను పంపిణీ చేసి ఆ అక్షింతలను పలు శుభకార్యాలలో నియమనిష్టలతో వాడుకోవాలని, అదేవిధంగా అయోధ్యలోని శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనున్న జనవరి 22వ తేదీన ప్రతి ఇంటి ముందు భక్తులు 5 దీపాలను తగ్గకుండా వెలిగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తేలుకుంట్ల రవికుమార్, చామలేడు సర్పంచ్ చాడా చక్రవర్తి, కట్ట శ్రీశైలం ముదిరాజ్, వడ్డెగోని గంగాధర్ గౌడ్, ఆయా గ్రామాల సర్పంచ్లు, భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ్ జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జెండా కట్టేసే పైన ఇప్పుడు.